రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్ రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వరి నారుమడిలో బలం తక్కువగా ఉండటం, దాని యొక్క ప్రభావం వల్ల పైరు బాగా ఎదగకపోవటం, నారుమడిలో వేసిన వరి తక్కువ దిగుబడి రావటం సామాన్యంగా మనం చూస్తుంటామండి. ఈ సంవత్సరం నేను నా వరి నారుమడిలో మామూలుగా మనం ప్రధాన పొలంలో ఎలా పండుతుందో అలా నారుమడిలో కూడా పండాలంటే నేను చేసిన కొన్ని పనుల గురించి, వేసిన కొన్ని మందుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. ఇక ఈ పైరు వచ్చేసరికి MTU 1010 అండి. దీన్ని నేను అక్టోబర్ 26వ తారీఖున నారు పెట్టడం జరిగింది. ఆ తర్వాత 26, 27 రోజుల నారు అయితే నేను ప్రధాన పొలంలో నాటేశానండి. ఈ నారుమడిలో వరి నాటుకునే ముందు నేను చేసిన పని గురించి ఈ వీడియోలో ముందుగా చెప్తానండి. వరి నారుమడి ప్రధాన పొలంలో నారు నాటిన తర్వాత చివరిలో వరి నారుమడిలో వరిని ఉన్న నారుని తీసేసి మళ్ళీ నాటడం వల్ల ఈ నారుమడిలో చాలా వరకు బలం వరి నారు తీసేసుకుంటుందండి. మనం ప్రధాన పొలంలో నాటుకునే నారు మొత్తం ఇదే మడిలో పెరగటం వల్ల దీంట్లో సూక్ష్మధాతువులు కానీ ప్రధాన ధాతువులు కానీ చాలా వరకు ఖర్చు అయిపోయి ఉంటాయి. అందువల్ల నేను ఈ నారుమడిలో వరి నాటే ముందు DAP అంటే డయామోనియం ఫాస్ఫేట్తో పాటు ఈ ధరణి శుద్ధి అనే ఈ మాయిశ్చర్ని అయితే నేను కలుపుకోవడం జరిగింది. ఇది అరెకరం నారుమడి అండి. ఈ అరెకరం నారుమడికి గాను అర కేజీ ధరణి శుద్ధి వాడాల్సి ఉంది. కానీ నేను కేజీ వాడానండి. ఎందుకంటే నా వరి నారుమడి పచ్చగా రాకుండా మామూలుగా ఆకుపచ్చ రంగులోనే పెరిగిందండి, బలం లేక. అందువల్ల బలం తక్కువగా ఉందని దీన్ని అయితే కేజీ వాడాను. ఈ ధరణి శుద్ధిలో వచ్చేసరికి మనకి లియోనార్థైటు, సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ కలిసి ఉంటాయండి. ఇది ఆర్గానిక్ సాయిల్ కండిషనర్ అండి. దీన్ని యూజ్ చేయటం వల్ల భూమిలో జడ పదార్థంగా నిక్షిప్తమై ఉన్న సూక్ష్మధాతువులు కానీ ప్రధాన ధాతువులు కానీ సరళీకరించబడి మొక్కకి వెంటనే అందిస్తుందండి. అలా అందించడం వల్ల ప్రధాన పొలంలో ఉన్న వరి లాగానే ఇక్కడ కూడా చూడండి ఈ హైట్ వచ్చింది.
కంకి కూడా పొడవాటి కంకి తీసింది. మంచి గింజ నాణ్యత కూడా ఉందండి. దీన్ని మనం అంటే ఈ ధరణి శుద్ధిని వాడటం వల్ల ప్రధాన పొలంలో లాగానే వరి నాటుమడిలో కూడా మనకి పైరు అనేది ఉంటుందండి. ప్రధాన పొలంతో పాటు దిగుబడిని అయితే ఇస్తుంది. దీన్ని ఒకటే కాదండి, ఇది వాడిన తర్వాత రెండవ దఫా ఎరువుల్లో వచ్చేసరికి ప్యాడీ కింగ్, దీన్ని నేను ప్రధాన పొలంలోతో పాటు దీంట్లో కూడా కాంప్లెక్స్ ఎరువులో కానీ యూరియాలో కానీ ఎకరానికి 1 కేజీ చొప్పున కలిపి చల్లటం అయితే జరిగింది. దీంట్లో వచ్చేసరికి మనకి ఉన్న ఈ ఇంగ్రీడియంట్స్ వచ్చేసరికి leonardite, seaweed extract, amino acids, fulvic acid మరియు 16 రకాల మైక్రో న్యూట్రియంట్స్ అయితే దీంట్లో ఉంటాయండి. ఇది మన ప్రధాన పొలంలో ఎకరానికి 1 కేజీ చొప్పున 3 దఫాలుగా మనం మొత్తం ఎకరానికి 3 కేజీలు 3 దఫాలుగా కనుక వాడుకోగలిగితే మన పొలంలో జింకు లోపం అనేది కనిపించదండి. ఇది వాడటం వల్ల జింకు లోపం అసలు పొలంలో కనిపించదు. జింకు లోపం వచ్చే అనేక రకాల పొలాల్లో కూడా దీన్ని వాడటం వల్ల జింకు లోపం నుంచి మనం పొలాన్ని కాపాడుకోవచ్చు. తర్వాత చౌడు భూములకి ఇది మంచి మందండి. చౌడు భూముల్లో ఎక్కువగా జింకు లోపం కనిపిస్తుంది కనుక చౌడు భూముల్లో కూడా ఇది ఎకరానికి 3 కేజీలు 3 దఫాలు లేదా 4వ దఫాలో కూడా దీన్ని వాడినట్లయితే ఇది సౌడు భూమి మామూలు భూమి అనే తేడా లేకుండా మనకి పంట అనేది రావటం జరుగుతుంది. పంట నాణ్యత కానీ, గింజ రంగు కానీ, మరియు గింజ బరువు కానీ, దిగుబడిలో కానీ ఎటువంటి తేడా కనిపించదు. అటు సౌడు పొలానికి ఇటు మామూలు పొలానికి దీన్ని వాడటం వల్ల జరిగే మిరాకిల్ అండి అది. నిజంగానే ఇది మిరాకిల్ అని చెప్పుకోవచ్చు ఈ ప్యాడీ కింగ్ అనేది. దీన్ని కావాలనుకున్న వారు స్క్రీన్ పై నెంబర్లు ఇస్తానండి. ఇది మహతీ కంపెనీ వారి విశిష్టమైన ప్రోడక్టు. దీన్ని తెలంగాణలో ఎప్పటి నుంచో వాడుతున్నారు. ఆంధ్రాలో కూడా నా ప్రాంతంలో నేను దీన్ని పరిచయం చేస్తున్నందుకు గర్విస్తున్నానండి. ప్యాడీ కింగ్ అనేది రైతు యొక్క భరోసా అండి. రైతుని అప్పుల బాధ నుంచి బయటపడగలిగిన ఏకైక ప్రోడక్ట్ అండి ఇది. నేను వాడి మీకు చెప్తున్నాను, నెంబర్ 1 ప్రోడక్ట్ అండి, వాడండి. స్క్రీన్ పై నెంబర్లు ఇస్తాను. ఇది హైదరాబాద్ బేస్డ్ కంపెనీ అండి, తెప్పించుకొని వాడుకోవచ్చు. ఇది అబద్ధం కాదు, నేను వాడి మీకు చెప్తున్నానండి. ఇది మంచి మందు. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.